యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు వస్తాయి అనలే. శ్రమలు వచ్చి they will multiply and multiply and multiply, keep on multiplying, విస్తరిస్తూ ఉంటాయి. దేవుణ్ణి వదిలేద్దాం అనుకుంటున్న వాళ్ళారా జాగ్రత్త. ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు? కొమ్మలన్నీ చెట్టు మొదల మీద ధర్నా చేశాయనుకోండి, ఎంతసేపు పచ్చగుంటాయండి? సూర్యుడు గట్టిగా ఎండ ఇవ్వనంత వరకు ఉంటాయి. కొమ్మలేంటి మొదల మీద ధర్నా చేయడం ఏంటండి? నోరు మూసుకొని మొదలుకి అంటుకొని ఉండాలి, అంతే ఉండాలి. అప్పుడు తన కాలం వచ్చినప్పుడు మొదలు ద్వారా కొమ్మలు ఫలిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అచ్చే ఫలించేది మేమే, ఈ మొదలు ఏం పని చేయట్లేదు అని మొదలు వదిలి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తే గంట కూడా పచ్చగా ఉండలేవు. చూసుకో, గంట పచ్చగా ఉండలేవు. గట్టిగా ఎండెక్కితే ఒకప్పుడు ఇక్కడ కొమ్మలు ఉండేవాట అనుకోవాల్సి వస్తుంది. చాలా డేంజర్ అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్లీజ్ వాక్యమును, దైవాన్ని, భక్తిని అలా ప్రేమించండి. దానికి ఆల్టర్నేషన్ లేదు, ప్రత్యామ్నాయము లేదు, ప్రత్యామ్నాయం లేదు. దేవుడు కొడతాడండి, తిడతాడు, మలుస్తాడు. ఎందుకు నువ్వు ఇంకో దగ్గర పారిపోనికి ఏమీ లేదు. ఆయన అన్నాడు, నాకు విడిచి లేదా నాకు దూరంగా ఉండి, నాకు వేరుగా ఉండి. పూర్తి చేయండి. మీరేం చేస్తారు? మీరేం చేస్తారు అన్న? ఇప్పుడు దేవుడిని వదిలేసామండి. నువ్వు నాకు వద్దు ప్రభు, మన ఇద్దరికి బ్రేకప్ వదిలేసాను. సరే బ్రేకప్ అయిపోయింది. అప్పుడు అంటాడు, సరే బ్రేకప్ బాగా చెప్పావు కానీ నా శరీరం నాకు ఇచ్చిరా అంటాడు, నా ఆత్మ నాకు ఇచ్చిరా అంటాడు, నా ప్రాణం నాకు ఇచ్చి అప్పుడు బ్రేకప్ చెప్పు, నువ్వు వెళ్ళిపోతాడు. ఇంకేంటి మిగులుతుంది బ్రేకప్ చెప్పుకోవడానికి? శవం కూడా ఏది ఏమి లేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా భూమి మీద కూడా నిలబడుకో అంటాడు. మరి నీదంటే ఏది? నీకేటి ఉంది? మా ఇంటికి వెళ్ళిపోతున్నాడు, మీ ఇల్లు ఎక్కడుంది? మీ ఇల్లు ఎక్కడుంది? జాగ్రత్త. దేవుని మీద అలకెందుకు? వాక్యం మీద అలకెందుకు? ఆల్టర్నేషన్ లేని వాటి మీద అలక చెందకండి, మనకే దెబ్బ. అర్థమైందా? మనకే దెబ్బ.